ఈ యొక్క అపవాది యొక్క అబద్ధపు క్రియలు ఈ దినాల్లో కూడా కార్యం జరిగిస్తూ ఉంది. అనేక మంది ప్రియమైన బిడ్డలారా, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను జరిగిస్తూ అనేక మందిని ప్రియమైన బిడ్డలారా లౌకిక సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టేటట్టుగా, శరీర సంబంధమైన కోరికలు తీర్చుకునేట తీర్చుకునేటట్టుగా ఏం చేస్తున్నారు? ప్రజలను, సంఘాన్ని ఏం చేస్తున్నారండి? తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. దీని వెనుక ఎవరు పనిచేస్తున్నారు? అపవాది. వీరిని బోధించే బోధ పరలోకం తీసుకుని వెళ్ళేది కాదు. వారు బోధించే బోధ అపోస్తుల బోధ కాదు. అపోస్తులు ఏం బోధించారండి? మారు మనసు గురించి, పాపము గురించి, మారు మనసు గురించి బోధించారు. పరలోకం గురించి బోధించారు. ఈ లోకాన్ని త్యజించమని బోధించారు. శరీర కోరికలు విసర్జించాలని బోధించారు. ఈ లోకంలో మనం క్రీస్తు కొరకు శ్రమ పడాలని బోధించారు. కానీ ఈ దినాల్లో ఈ బోధ అనేది లేదు. కానీ ఈ లోకంలో జీవించడానికి ఏం చేయాలి, ఏ రకంగా ఈ లోకంలో ప్రభు నమ్ముకొని ప్రభు ద్వారా మనం బతకగలం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా అన్న విషయాల గురించి బోధించేటువంటి బోధలు ఈ దిన అనేకం ఉన్నాయి. వీరు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. నిజంగా ఈ బోధ దేవుని నుంచి వస్తుందా, అపవాది యొక్క నోటి నుంచి వస్తుందా అని గ్రహించాలంటే నువ్వేం కావాలి తెలుసా? పరిపూర్ణంగా సత్యానికి ఏం కావాలి? నువ్వు ఏం చేయాలి? చెవి ఒగ్గాలి. సత్యానికి వెంబడించడానికి నీలో మనసు ఉండాలి. నిన్న కావచ్చు మొన్న యూత్ మీటింగ్లో ఇదే విషయం చెప్పడం జరిగింది. నీవు దేవుని బోధను లేకుంటే ఇతరమైనటువంటి అబద్ధ బోధను గ్రహించాలి అంటే మొట్టమొదట నీ హృదయంలో ఒక నిశ్చయిత కావాలి. ఏ నిశ్చయిత తెలుసా? నేను ప్రభు చిత్తాన్ని మాత్రమే నేను చెయ్యాలి. మరి కావాలంటే ఆ వాక్యం ఒకసారి మళ్ళీ చూపిస్తాను. నిన్న కూడా ప్రియులారా యవనస్తులకి బోధించడం జరిగింది. యోహాను సువార్త యోహాను సువార్తలో ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. యోహాను సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడలా. కొంచెం చక్కని మాట యేసు ప్రభు స్వయముగా చెప్తున్నాడు. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో. చూడండి, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయను ఉద్దేశించిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. అంటే దాని అర్థం ఏంటిది? ఒక వ్యక్తి దేవుని బోధ, దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ఉపదేశము, దేవుని దగ్గర నుంచి వచ్చిన మాట ఇది అని గ్రహించాలి అంటే మొట్టమొదటి అతనిలో ఏముండాలి తెలుసా? నేను దేవుని చిత్తం మాత్రం చెయ్యాలి, నా సొంత ఇష్టం కాదు, లేకుంటే లో లోక ఇష్టమైనట్టు కాదు, లోకాన్ని సంతోష పెట్టడానికి కాదు, నేను నా తండ్రిని మాత్రమే, లేదా దేవుని చిత్తాన్ని మాత్రమే, నా సృష్టికర్తన దేవుని చిత్తం మాత్రమే నేను ఏం చేయాలి, నెరవేర్చాలన్నటువంటి యొక్క చేయాలన్నటువంటి నిశ్చయిత కలిగి ఉండాలి. ఆ నిశ్చయిత నీలో ఉన్నప్పుడు నువ్వు ఒక బోధ వింటున్నావు అనుకో, అర్థమైందా? ఆ బోధ వింటున్నప్పుడు ఇది నిజంగా దేవుడు ద్వారా వస్తున్న బోధ, దేవుని ఆత్మ బోధిస్తుంది, నిజంగా దేవుని ద్వారా వస్తున్న బోధన ఏం చేయాలి గ్రహిస్తాం. ప్రియులారా, అనేక మందికి దేవుని చిత్త ప్రకారం జీవించాలన్న మనసు లేకపోవడం బట్టి ఏమవుతున్నారంటే ఎటు పడితే అటు కొట్టుకొని పోతున్నారు. అర్థమవుతుందండి? నా అంతట నేను బోధించున్నానో వాడు తెలుసుకొనును. సొంత బోధలు ఇందులో అనేక మంది సొంత బోధలు చేస్తున్నారండి. తమ మనసుకు తోచినట్టుగా, మనుషులకు నచ్చినట్టుగా బోధించే బోధకులు చాలా మంది ఉన్నారు, బోధిస్తున్నారు. అది ఏమవుతుంది, అర్థం కావట్లేదండి. భలే బోధిస్తున్నాడు, భలే చెప్తున్నాడు అనుకుంటారే తప్ప అది నిజంగా దేవుని బోధన లేకుంటే సొంతంగా బోధిస్తున్నాడా?
అనే విషయం అర్థం కాదు. రెండో విషయం ప్రేమ చూడండి, పద్దెనిమిది కూడా చదువుదాం. తనంతట తానే బోధించేవాడు స్వకీయ మహిమను వెతుకువాడు. క్షమించాలి, తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతి లేదు. చూడండి, ఇక్కడ ఇంకో డిఫరెన్స్ చెప్తున్నా ఏంటండి, ఎవరైతే సొంత మహిమను కోరుకుంటారో, సొంతంగా అంటే వారి సొంత గొప్పతనాన్ని, సొంత మర్యాదను, సొంత హోదాను, సొంత గొప్పతనాన్ని చెప్పుకోవడం. అందుకే వాక్యం చెప్పేవారు బాగా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మన గురించి చెప్పుకోవడానికి వీలు లేదండి. వాక్యం బోధించేవారు ఎవరైనా సరే కానీ మన గురించిగా చెప్పుకోవడం, ఏదైనా చిన్న సంగతి జరిగితే దాని గురించి చెప్పేసుకుంటుంటే ఆ ప్రసంగం సగం అదే ఉంటుంది. అది దేవుని చిత్తానుసారి బోధ కాదు. నువ్వు ప్రకటించడం నేను చేస్తా దేవుని గురించి, దేవుని వాక్యం గురించి, దైవ చిత్తం గురించి, దేవుని మహిమ గురించి, దేవునికి మహిమ కలిగేటట్టుగా బోధించాలి, దేవుని హెచ్చించాలి. సింపుల్గా చెప్పాలంటే నువ్వేం చేయాలి? నీ బోధలో దేవుని హెచ్చించేటట్టుగా ఉండాలి. అంతేగాని ప్రేమ బాధ సొంత విషయాలు చెప్పుకొని నేనేదో గొప్ప భక్తుణ్ణి, ఏదో గొప్ప సేవకుణ్ణి, లేదంటే అది ఇది అనుకొని తెలియపరిచేది కాదు. ఇది ఇలాంటి బోధ జరుగుతుందండి. యేసు ప్రభు నామాన్ని హెచ్చించడం కంటే, దేవుని హెచ్చించడం కంటే కూడా తమ్ము తాము గొప్పగా చూపించుకునేటువంటి బోధలు జరుగుతున్నాయి. ఇది ఎవరికి అర్థమవుతుందంటే దేవుని చిత్తం చొప్పున చేయాలనుకుంటేనే నీకు అర్థమవుతుంది. లేకపోతే ఇది యేసు ప్రభు స్వయముగా చెప్తున్న మాట అండి. అలా దేవుని చిత్తం చేయాలనుకున్న వాడికి క్లియర్గా అర్థమవుతుంది. వంద మంది బోధకులు ఉన్నప్పటికీ కూడా అందులో నిజమైన బోధకుడు ఎవరో గుర్తించగలడు. అర్థమవుతుందండి? అందులో నిజమైన బోధకుడు ఎవరో, నిజమైన దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఎవరో గ్రహించగలడు. ఉదాహరణకి ప్రియమైన బిల్లారా, నేను మరలా చెప్పాలనుకుంటున్న విషయము, రెండవ రా మా మొదటి రాజుల గ్రంథము యవనస్తుల కూడిలో చెప్పాను ప్రియులారా, మళ్ళీ ఒకసారి చెప్పాలని ఆశపడుతున్నాను. ఇరవై రెండో అధ్యాయంలో యెహోషాపాతు రెండో మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో రాయబడింది. మీకు తెలుసు కాబట్టి నేను దాని గురించి వివరించి చెప్తే సింపుల్గా చెప్పి వెళ్ళిపోతాను.
అక్కడ అహాబు రాజు, యెహోషాపాతు రాజు ఉన్నారు. అహాబు రాజు గురించి మనకు తెలుసు, ఆయన ఇజ్రాయెల్కి రాజు. ఎంత భయంకరమైన వ్యక్తి అంటే దేవునికి సాధ్యమంత ఎక్కువ కోపం పుట్టించాలని బయలుదేవత, అషేరు దేవతలకు పూజలన్నింటినీ ఇజ్రాయెల్ తీసుకొచ్చి ఇజ్రాయెల్ ప్రజలందరూ దేవునికి దూరం చేసే వ్యక్తి. యెహోషాపాతు యూదా రాజు, యూదా యొక్క రాజ్యానికి అధిపతి రాజు. కానీ యూదా రాజు అయినటువంటి యెహోషాపాతు చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి. కానీ అతను చేసిన ఒక పొరపాటు ఏంటంటే భక్తిహీనుడైనటువంటి ఆగాబుతో ఏం చేసి బియ్యం పొందాడు. అహాబు కూతుర్ని తన కొడుకు వివాహం చేసుకున్నాడు. ఇక బంధువులు అయిపోయారు కాబట్టి ఒక దినం ఏమయ్యారు, అహాబు రాజు దగ్గరికి వచ్చాడు, వియంకుడి దగ్గరికి వచ్చాడండి. వియంకుడి దగ్గరికి వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి గొప్ప విందు చేయించి మంచిగా విందు మంచిగా భోజనం చేసి సంతోషంగా మాట్లాడు. చివరికి ఒక మాట అంటే, అయ్యా నువ్వు నాకు ఎలాగో వచ్చావు కాబట్టి మనం కలిసి అందరం కలిసి ఎక్కడికి పోదాం, రామోది గిలాదు మీదకి యుద్ధానికి పోదాం, సిరియన్లతో యుద్ధం చేద్దాం అని ప్రియమైన బిడ్డలారా అన్నప్పుడు ఈ రాజు బంధువు కదా కాదనలేక, సరే నీ జనమే నా జనము, నీ యొక్క అక్కడ ఏమన్నాడు, అంతా నీదే కదా, పదే పోదామన్నాడు. యుద్ధానికి సిద్ధమవుతున్నప్పుడు ఇతని మనసులో, ఎందుకంటే దేవుని బిడ్డ కాబట్టి, దేవుని బైబిల్ కలిగిన వాడు కాబట్టి ఇతనిలో ఏం కలిగింది, దేవుని దగ్గర విచారణ చేయాలన్న మనసు అయ్యింది. పైన ఆహాబ్ దగ్గర అన్నాడు, అయ్యా సరే మనం యుద్ధానికి పోవడక ముందు ముందు ఏం చేద్దాం, మనము ఏం చేద్దాం, దేవుని దగ్గర విచారణ చేద్దాం. కాబట్టి దేవుని ప్రవక్తలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ రప్పించమన్నాడు. దాదాపు నాలుగు వందల మంది ప్రవక్తలు వచ్చారండి. వచ్చేమన్నాడు తెలుసా? ఆ రాజా పో, నువ్వు జయిస్తావు, దేవుడికి జయమిచ్చేశాడు, నువ్వు వెళ్ళు, జయంతో తిరిగి వస్తావు, జయహో జయహో అంటున్నారు అందరు కూడా. నాలుగు వందల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నాలుగు వందల మంది ప్రవచిస్తున్న ఒకే ఏక కంఠంతో. ఈ యొక్క యెహోషాపాతుకు మాత్రము ఈ నాలుగు వందల మంది చెప్తున్న మాట ఏం కావట్లేదు, దీనికి మనసులో పడట్లేదండి. ఎందుకంటే నా దైవ ఆత్మపూర్ణుడు, దేవుని చిత్తం చేసిన వ్యక్తి, ప్రియమైన ద్వారా దేవుని కొరకు భయభక్తులు కలిగిన వ్యక్తి. చివరికి ఈ నాలుగు వందల మంది పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అడిగాడు, అయ్యా ఈ నాలుగు వందలు తప్పించి వేరే ప్రవక్తలు ఎవరు లేరా ఇంకా అన్నాడు. అప్పుడు ఆహా మాట అన్నాడు, ఒకడున్నాడయ్యా మీకా అనేటువంటి వ్యక్తి, ఎప్పుడు నాకు విరోధంగానే చెప్తాడు, అందుకని ఆయన అంటే నాకు చాలా కోపం, పగ కలిగి ఉన్నాను అన్నాడు. ప్రియమైన బిడ్డ, అతను అనకూడదు, ఆయన పిలిపించమన్నాడు. ఆయన పిలిపించే లోపు ఇంకొకడు వచ్చాడు, సిద్దికి అనేటువంటి వ్యక్తి. ఆయన ఇంకా రెండు కొమ్ములు తయారు చేసుకుని మళ్ళీ ఏం వచ్చి, ఇదిగో రాజా పో, ఇలా కొమ్ములతో ఏం చేస్తావు, పొడిచి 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 ఏం చేస్తావు, ఏమని సీరియల్ని ఏం చేస్తావు, చంపేస్తావు పో అని మంచిగా ప్రిపేర్ ప్లాన్తో వచ్చి ఏం చేస్తున్నాడు అక్కడ. కానీ ప్రవక్తలు కూడా ఇలా ఉంటారు. కొంతమంది వారి నోటికి వచ్చింది అబద్ధాన్ని ప్రవచించే ప్రవక్తలు ఉన్నారు. అలాగే వెల్ ప్లాన్ చేసుకొని ప్రవచించే ప్రవక్తలు ఉన్నారు. ఈ రాజు దగ్గరికి పోయి ఇలా చెప్పాలి, వీళ్ళ దగ్గరికి ఇలా చెప్పాలి, వాళ్ళకి ఇలా చెప్పాలని వెల్ ప్లాన్డ్గా వచ్చి ప్రవచించేటువంటి యొక్క ప్రవక్తలు ఈ దినాల్లో కూడా ఉన్నారు. ఆ దినాల్లో ఉన్నట్టుగా వీళ్ళెవ్వరు కూడా దేవుని చేత పంపైన ప్రవక్తలు కాదు. ఇంత చెప్తున్నప్పటికీ కూడా యెహోషాపాతు రాజుకి ఏం కాలేదు. ఎందుకు తెలుసా? ఈయన దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, దేవుని చిత్తం ప్రకారం నడవాలని ఆశ కలిగిన వ్యక్తి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని ఆశ కలిగిన వ్యక్తి. చివరికి మీకా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సేవకుడు అన్నాడు, యా మీకా గారు, అందరూ ఇలా అంటున్నారయ్యా, నువ్వు కూడా వాళ్ళతో పాటు కలిపి నువ్వు కూడా అలానే ఎందుకు వచ్చిన గొడవ అని ఆయన ఒకటే మాట, దేవుడు నా ద్వారా ఏం చెప్తా అని చెప్తాను. అర్థమైందండి? చివరికి మీకా వచ్చాడు, అన్నట్టుగా ఏం చేశాడు, ఇదిగో నీ ప్రవక్తలందరి మీద ఏమన్నాడు, అబద్ధమాడ ఆత్మను ఉంచాడు. నేను దేవుడు నేను చూస్తున్నాడు ఏంటంటే, నీవు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా కాపరైన గొర్రెల వల్ల చెదిరిపోవడం చూస్తున్నాను, అందరి సమాధానం చేత పొమ్మని చెప్తున్నాడని ప్రవచించాడండి. వెంటనే ఈయనకి చాలా కోపం వచ్చింది. చూసావా, ఎప్పుడు కూడా ఈయన ఏం చేస్తాడు, నాకు వ్యతిరేకంగా ప్రవచిస్తాడు, తీసుకెళ్ళి జైలు వేయమని చెప్పాడు. ప్రియమైన బిడ్డలు, ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ నాలుగు వందల మంది ప్రవక్తలు, నాలుగు వందల ఒక్క మంది ప్రవక్తలు ఉన్నప్పటికీ కూడా ఈ నాలుగు వందల ప్రవక్తలు చెప్పేటువంటి మాట సత్యము కాదు, ఉపదేశం సరైనది కాదు అని యెహోషాపాతు గ్రహించాడు. అలాగే నిజంగా ఏ వ్యక్తి అయితే దేవుని చిత్త ప్రకారము చేయాలని ఆశపడుతున్నాడో ఆ వ్యక్తికి నిజముగా దేవుని బోధ ఏంటిదో, సొంత బోధ ఏంటిదో, లేదంటే అబద్ధ బోధ ఏంటిదో బాగా అర్థమవుతుంది. అందుకే విశ్వాసం మనము ప్రియమైన పిల్లలు, విశ్వాసం మీరు లేకుంటే వాక్యం బోధిస్తున్నటువంటి పరిచారకులైన మీరు కూడా ఏం కావాలి తెలుసా? మీ వ్యక్తిగత జీవితంలో దేవుని చిత్త ప్రకారము నడవాలన్నటువంటి తీర్మానం కావాలి. నా జీవితంలో దేవుని చిత్తం ప్రకారం నేను జీవించాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము క్లియర్గా తెలియపరుస్తుంది, దేవుని చిత్తం చేయువాడే ఏం చేస్తాడు, నిలుస్తాడు అని. దేవుని చిత్తం చేసేవాడే నా తల్లి నా సహోదరులని, దేవుని చిత్తం చేసేవాడే నిరంతరము జీవిస్తాడని అనేక విషయాలు ఉన్నాయి ప్రియమైన బిడ్డ.
కాబట్టి అందుకే దేవుని చిత్త ప్రకారం నడవటం నేర్చుకున్నట్లయితే నిజమైన బోధ ఏమిటో అబద్ధమైన బోధ ఏమిటో నీకు అర్థమవుతుంది. అప్పుడు అబద్ధాన్ని ఏం చేయవు, అనుసరించవు. ఎందుకంటే ఈ లోకంలో ప్రియమైన బిడ్డలారా, సాతాను అబద్ధికుడు, అబద్ధికుడు జనకుడు. ప్రియమైన అబద్ధానికి జనకుడు. తర్వాత ఈ అబద్ధాన్ని ఏం ప్రియులారా ఏమవుతాడు, వాడి కార్యాల ద్వారా ఏం చేస్తున్నాడు, ప్రత్యక్షపరుస్తుంది ఈ లోకంలో. అందుకే బలమును అనుసరించి ఉంటుందంట. చదవండి చూడండి ఇక్కడ ఏమన్నాడు తెసలోనికలో, తెసలోనికలో ప్రియులారా రెండవ అధ్యాయము, హల్లెలూయా, స్తోత్రం ప్రభు. తొమ్మిదవ వచనం చదువుదాం. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్యం విషయమై ప్రేమను అవలంబింపకపోయిరి గనుక. ఈ అబద్ధము ఎవరి పట్ల ప్రత్యక్షపరుస్తాడు? ఈ అబద్ధమైన బలము తన బలాన్ని ఎవరికి ప్రత్యక్షపరుస్తాడు అంటే ప్రియులారా, ఎవరికి? నశించుచున్న వారు. అర్థమైందని? ఎవరైతే ప్రియులారా రక్షింపబడ్డానికి ఇష్టం లేదు కాబట్టి వారు ఏం చేస్తున్నారు, సత్యం విషయంలో ప్రేమను ఏం చేస్తారు, అవలంబ అవలంబింపక పోయారు. వారి పట్ల ఏం చేస్తుందంటే అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధమైన సూచక్రియలతోనూ మహత్కార్యముతోనూ ఇంకా దుర్నీతిని పుట్టిన సమస్త మోసముతోనూ నశించుతున్న వారిలో నశించుతున్న వారిలో ఏం చేస్తున్నారు ప్రియులారా, సాతాను కనుపరచు బలం అనుసరించి ఉండను. బలముతో క్రియ జరిగిస్తాడు. అందుకే మనం ప్రకటన గ్రంథం చూసినప్పుడు ఇప్పుడు అబద్ధ ప్రవక్త వచ్చినప్పుడు ఏం చేస్తాడు, అనేక అద్భుతాలు చేస్తాడు. అందుకే అద్భుతాలు చూసి ఏమాత్రం మనము మోసపోకూడదు. ఆచరికాలు చేసే వారిని చూసి మోసపోకూడదు. యేసు ప్రభే స్వయంగా చెప్పాడు, అబద్ధ ప్రవక్తల గురించి మీరు జాగ్రత్తగా ఉండండి, అబద్ధ జాగ్రత్తగా ఉండండి. మరి ఎలా వస్తారండి? గొర్రె చర్మం కప్పుకొని వస్తారు. అందుకే అపోస్తులు అపోస్తులు పౌలు కూడా చెప్తున్నాడు, వెలుగు దూత దేవేశం ధరించుకుని వస్తారంట. క్రీస్తు పరిచారకుల వేషంలోనే ఉంటారు వాళ్ళు, లోపల క్రూరమైన తోడేళ్ళు. ప్రియమైన అందుకనే మొట్టమొదటి ఏం చేయాలి, సత్యాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి యొక్క ప్రియులారా క్రీస్తును, క్రీస్తు శిష్యులను, వారు చేసిన పరిచర్యను, వారు ఉపదేశన ఉపదేశాన్ని, ఆనాటి సంఘాన్ని గురించి మనం ఏం చేయాలి? జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సత్యానికి తెలిసే తెలిస్తేనే అసత్యాన్ని అబద్ధాన్ని ఏం చేయగలవు? తెలుసుకోగలవు. అసత్యాన్ని అబద్ధాన్ని ఏం చేయ గుర్తించగలవు. సత్యం తెలియకపోతే ప్రయోజనం లేదండి. అందుకే ఎక్కువగా మనం దేవుని యొక్క, అందుకే ఈ బైబిల్ స్టడీస్ ఎందుకంటే ఇది నేర్చుకోవడానికి. నేర్చుకున్నప్పుడు మనం ఏం చేయగలం అంటే మనము సత్యం నిలబడగలం, మనము సత్యంలో ఎదగలం, అలాగే సత్యాన్ని ఇతరులకు ప్రకటించగలం. కాబట్టి ప్రియులారా, సాతానుడు అర్థమైందా? ఎవరు? అబద్ధికుడు, సరే అబద్ధానికి జనకుడు. వాడు ఎన్నడూ కూడా సత్యము నిలబడినవాడు కాడు. తర్వాత వాడు ఏం చేశాడు? అబద్ధము చేత ఆనాడు ఆది ఆది పితరులైనటువంటి ఆదాము అవ్వను మోసగించిన వాడు. అలాగే వాడు చేసే కార్యాలన్నీ అబద్ధాన్ని అనుసరించి బహుబలముగా జరిగిస్తాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం గ్రహించినట్లయితే ప్రియులారా, ఈ అపవాది యొక్క కార్యాలను మనం ఏం చేయగలం? గుర్తించగలము. కాబట్టి అబద్ధం అనేది చాలా డేంజరస్ ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించి ప్రియులారా, మనము ఏది సత్యమో ఏది అసత్యమని గ్రహించి అబద్ధము నువ్వు ఏమాత్రం నమ్మకుండా, అబద్ధానికి చోటు ఇవ్వకుండా, అలాగే వాక్యానికి విరుద్ధమైన మాటలు కూడా మనం మాట్లాడకూడదు. అలాగే కొన్నిసార్లు మన నోటికి వచ్చింది మాట్లాడేస్తాం. అందుకే వాక్యం మాట్లాడేటప్పుడు ఏం కావాలి? జాగ్రత్తగా మాట్లాడాలి. వాక్యానికి విరుద్ధంగా మాట్లాడకూడదు. కొంచెం కోపం వచ్చేసింది అనుకోండి, ఏం మాట్లాడుతుందో తెలియదు, అది వాక్యానుసారం ఉండకపోయినా కూడా మాట్లాడేస్తాం. అందుకే దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది, నీ మాటలు ఉప్పు వేసినట్లుగా ఉండాలని, అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రకంగా మనము జాగ్రత్త పడితేనే ఏమవుతాం? అపవాదికి చోటు ఇవ్వకుండా ఉంటాం. మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు, పరిచర్య జీవితంలో కావచ్చు, ఏం కలిగి ఉంటాం ప్రియులారా? జాగ్రత్త కలిగి ఉంటాం అన్న విషయాన్ని మనము ఈ వాక్యం తెలుసుకుంటాం. కాబట్టి దేవుడు రాకలాసి వచ్చే వారంలో ప్రియులారా, ఏ ఏ విషయాలు అబద్ధము అన్న విషయాన్ని గురించి, అబద్ధం యొక్క లక్షణాల గురించి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం ప్రియులారా. ఇంతటితో యొక్క మరి విషయాన్ని ముగించాలని ఆశపడుతున్నా. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో అబద్ధాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటున్న వారు చాలా మంది ఉంటున్నారు. కానీ ఈ అబద్ధానికి జనకుడు సైతాన్ అన్న సంగతి చిన్న విషయం నుంచి కూడా పెద్ద విషయం వరకు కూడా సాతాను తన క్రియ జరిగిస్తూ వస్తున్నాడు. ఆదాముతో పెద్ద అవ్వతో పెద్ద అబద్ధం ఆడలేదు. దేవుడు కాదన్నది అవును అన్నాడు. ప్రియమారా, దేవుడు కాదన్నది అవును అన్నాడు, అవునన్నది కాదు అన్నాడు. దేవుడు చెప్పాడు, నువ్వు తింటే చచ్చిపోతావు అన్నాడు. సాతానుడు సావునే సావు అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, అలాగే ఈ దినములో సత్వమైన సాతాను ఎక్కడి వరకు వచ్చేసాడంటే బహు బలముగా అద్భుతాల ద్వారా, ఆశ్చర్యకార్యాల ద్వారా, దేవుని సేవకుల రూపంలో ఎన్నెన్నో రకాలుగా ఏం చేస్తున్నాడంటే ఈ దినంలో అపవాది క్రియ జరిగిస్తున్నాడు. అందుకనే చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కూడా అబద్ధానికి మనం చోటు ఇవ్వడానికి వీల్లేదు ప్రియ సహోదరి సహోదరు. అబద్ధానికి చోటు ఇవ్వడానికి వీల్లేదు ప్రియ సహోదరి సహోదర. మనం పొందినటువంటి ఆత్మ సత్యమైనది, సర్వసత్యం నడిపించేది. అందుకే మనము దేవుని ఆత్మతో నడిపించబడాలి, దేవుని ఆత్మతో నడిపించబడాలి. అందుకే ఈ రాత్రి కాలం మనం మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మన జీవితంలో ఏమైనా అబద్ధం ఆడుతున్నామేమో, మన జీవితంలో కాని మాటలు మాట్లాడుతున్నామేమో, ఏమవుతుందో అన్నట్టు లేనివి ఉన్నవి ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా మాట్లాడుతున్నామేమో. ఒకసారి మన జీవితం పరిశీలన చేసుకుందాం. Hallelujah, praise God, praise the Lord, hallelujah. యేసయ్యానికి స్తుతులు, పరిశుద్ధానికి స్తుతులు ప్రభు. Hallelujah, praise God. అన్నింటికి ముఖ్యముగా నిజముగా దేవుని చిత్త ప్రకారము నడవాలనేటువంటి నిశ్చయిత నీలో ఉందా? అలా ఉంటే మాత్రమే నువ్వు దేవుని చిత్తం మీద తెలుసుకోగలవు, ఆయన బోధన తెలుసుకోగలవు. లేకపోతే రెండింటికి తేడా కనబడదు, రెండింటికి తేడా నీకు తెలియదు. ప్రియ సహోదరి సహోదర, అందుకని దేవుని చిత్తం ప్రకారం జీవించడానికి, దేవా నా జీవితం నీ చిత్తం మాత్రం నేను చేయాలి అనేటువంటి ఒక మనస్తాపన కలిగిన వాడుగా ఉండాలి. దాని మనసులో నిశ్చిత కలిగిన వాడుగా ఉండాలి.
ఉండడానికి మన జీవితం సరి చేసుకుందాం, శుద్ధి చేసుకుందాం, సత్యం మనం స్థిరపడదాం, సత్యం చేత మన హృదయాన్ని నింపుకుందాం, సత్యమే మాట్లాడదాం. Hallelujah, praise God, praise God, praise the Lord. Hallelujah. Thank you Father, thank you Lord, thank you Lord. Hallelujah. యేసయ్యా స్తుతులు, సర్వశక్తిగా దైవమాని స్తుతులు ప్రభు, పరిశుద్ధుడా స్తుతులయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జయమాల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు అబద్ధము గురించి నా విషయాన్ని మా ముందు పెట్టాం. అనేక సార్లు మేము అబద్ధాన్ని తేలిగ్గా తీసుకుంటున్నామయ్యా, క్షమించము, పరిశుద్ధపరచము, పవిత్రపరచము తండ్రి. అబద్ధానికి ఆడేవాడు, అబద్ధానికి జనకుడు అయ్యా సాతానని వాడు తన అబద్ధము చేత అనేక రకాలుగా ప్రజలు నింపాలని, వాడు అనేక రకాలుగా బలముగా పనిచేస్తున్నట్టుగాను, బలం అనుసరించి పనిచేస్తున్నట్టుగాను ఈ వాక్యం సెలవిస్తుంది ఆయన తండ్రి. అయితే సత్యానికి చెవి యొగ్గిన మేము, సత్యానికి మా జీవితం అప్పగించిన మేము, సత్యమే నేను వెంబడిస్తున్న మాలో ఎట్టి పరిస్థితుల్లో అపవాదికి చోటు ఇవ్వకున్నట్లు నీ సత్యం చేత నింపి మనల్ని ప్రతి లోప సత్యం చేయబట్టి కృప చూపించము. పవిత్రాత్మ మమ్మల్ని సర్వసత్యం నడిపించము, సత్యవంతులుగా మనం మార్చండి, గొప్ప కార్యం జరిగించము. ఏ అబద్ధమైనది మనలో ఉన్న కూడా తొలగించి గొప్ప కార్యం జరిగించమని, రాజుగారి విధమైన వాక్యం ప్రతి బిడ్డ ఫలింపజేసిన గొప్ప చేసుకోమని, కొంచెం ప్రతి ఒక్కరిని దీవించి పంపించమని, వెళ్తున్న బిడ్డలను విశ్వాసములు ఉంచమని ఏ శ్రమలో వస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడిన మనందరిలో సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord. అందరూ బాగున్నారు కదా?